Almost 12 years. 2013 11. జాగ్రత్త జాగ్రత్త, వెనక జాగ్రత్త. ల్యాంప్ ఉన్నది, ల్యాంప్ ఉన్నది, వెనకకు ల్యాంప్ ఉన్నది.
Okay. Cell phone.
Sunday.
మా చిరకాల మిత్రులు. సమ్మర్ పంపించారా?
When did you start this?
2 years back.
How many branches you got?
We have main locations, we have 8, sir.
Overall, in Telangana or Andhra Pradesh, Telangana?
Both in Telugu states, but we have 40 Yes.
Telugu speaking states. And the main is in Ameerpet.
Also.
तो रौनक चलिए यार, आप तो 20 साल के। Good, good, good. Good, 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 good.
చలో భయ్యా.
Okay.
Please, please, please.
Ravindranath global.
నమః.
Photographers clear చేయాలండి దయచేసి ఆ ప్లేస్ నుంచి.
ఓం ధ్రువంతే రాజా వరుణాం ధ్రువం దేవాం బృహస్పతే ధ్రువంత అగ్నిష్టాం దారతయాం ధ్రువం.
ఫోటోగ్రాఫర్స్ ప్లీజ్, ఫోటోగ్రాఫర్స్ దయచేసి క్లియర్ చేయాలి అక్కడి నుంచి. It's a humble request to all the photographers అండి.
ఓం దేవిన్ వాచామజనయంతాం దేవాస్వాం స్వరూపాన్ పశువో వదంతే తారామంత్రేష మూర్ధంద్వారా.
ఇవాళ యోధా గ్రాండ్ ఓపెనింగ్కి విచ్చేసిన మీ నిర్మించారు. రొటీన్ రేడియాలజీ మరియు కస్టమర్లను, వేలాది మంది వైద్యులకు మరియు వందలాది ఆసుపత్రులకు సేవలు అందించింది. Minister of Health and Medical Cabinet of Telangana, మన హెల్త్ మినిస్టర్ గారు శ్రీ దామోదర్ రాజనరసింహ గారికి కూడా హార్దిక స్వాగతం అండి. ఇవాళ ఈ కార్యక్రమానికి మీరు విచ్చేసినందుకు మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. Hearty welcome sir.
ఫోటోగ్రాఫర్స్ అందరినీ కూడా అక్కడి నుంచి క్లియర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. Chiranjeevi గారిని అండ్ అలానే మన హెల్త్ మినిస్టర్ గారిని కూడా అక్కడ పూజలో పార్టిసిపేట్ చేస్తే ఆ తర్వాత వేదిక మీద మనం కార్యక్రమాన్ని మొదలు పెట్టేసుకోవచ్చు. 14 వేర్వేరు రాష్ట్రాలలో ఉన్న క్లయింట్స్కి సేవలు అందిస్తున్నారు. 14 రాష్ట్రాల్లో ఉన్న 28% జనాభాకి సేవలు అందిస్తున్నారు మన యోధా గ్రూప్. కోవిడ్-19 మహమ్మారిని ఎదుర్కోవడంలో గణనీయంగా దోహదపడింది మన యోధా. అడ్వాన్స్డ్ జెనోమిక్స్ టెస్టింగ్లలో ఒకటిగా నిలిచింది. మరి చైర్మన్ శ్రీ సుధాకర్ కంచర్ల గారు హెల్త్ కేర్ మరియు IT రంగంలో అపారమైన అనుభవాన్ని కలిగి ఉన్నారు. మరి ఒక దశాబ్దం కంటే ఎక్కువ వ్యవధిలో 3 ప్రపంచ స్థాయి ల్యాబ్స్ మరియు 7 IT కంపెనీలను పూర్తి అంకిత భావంతో మరియు నిబద్ధతతో నిర్మించారు. రొటీన్ రేడియాలజీ మరియు స్పెషాలిటీ సేవలను యోధా ద్వారా అందించి రోగ నిర్ధారణ అవసరాలను తీర్చడం ఆయన ఆలోచనలో ఒకటి. యోధాకు ప్రముఖ సంస్థల నుండి 30 మంది అపార అనుభవం. ముఖ్యంగా మనకు అన్ని రకాల services like biochemistry, haematology, microbiology, pathology మరియు రేడియాలజీ సర్వీసెస్తో పాటు ఎస్పెషల్లీ ఇక్కడ స్పెషాలిటీ సర్వీసెస్ గురించి మాట్లాడుకోవాలి. స్పెషాలిటీ సర్వీసెస్ అయినటువంటి బయోకెమికల్ జెనెటిక్స్ సైట్ మాట్లాడుకుంటున్నాం. ముఖ్యంగా మన హైదరాబాద్ ప్రజలకు ఉచిత హోమ్ శాంపిల్ కలెక్షన్ మరియు వెను వెంటనే క్వాలిటీ రిపోర్ట్ని అందిస్తున్నారు. యోధా ఫార్మసీ ద్వారా 20% డిస్కౌంట్తో ఇంటి వద్దకే మెడిసిన్ని అందజేస్తుంది. మరియు యోధా శైలి మార్చుకుని దీర్ఘకాల వ్యాధులైన క్యాన్సర్, కార్డియాక్ డిసార్డర్స్ మరియు డయాబెటీస్ రాకుండా ముందు జాగ్రత్త తీసుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. సో ఇవాళ ఈ స్పెషల్ అకేషన్లో thank you so much Yodha. And ఇక్కడ స్టేజ్ దగ్గర ఎవరిని కూడా గుమ్మికూడకూడదండి, ప్లీజ్ దయచేసి క్లియర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
సో యోధా తీసుకున్న ఎన్నో ఇనిషియేటివ్స్లో రీసెంట్గా ఈవెంట్లో ప్రామిస్ చేయడం జరిగింది, ఎంతో మంది క్రియేటర్స్ అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ కూడా హెల్త్ కార్డ్స్ అందజేస్తామని చెప్పి. సో ఆల్రెడీ 9,000 మంది దానికి ఎంట్రీస్ పంపిస్తే 3,000 రిజిస్ట్రేషన్స్ తీసుకున్నాం. అందులో 1000 మందికి ఈ హెల్త్ కార్డ్స్ అనేవి ఇష్యూ చేస్తామని చెప్పాం. మరి హెల్త్ కార్డ్స్లో 50% వాళ్ళ మెడికల్ ఆహ్వానం పలుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆయనకి ప్రజాసేవన్న, సినిమాలన్నా ఎంత ప్యాషనో మనందరికీ తెలుసు. ఇవాళ మీ ప్రెసెన్స్ ఈ కార్యక్రమంలో మమ్మల్ని మరింత ఉత్తేజపరిచింది sir. Thank you so much and hearty welcome to you sir. Influencers ఒక 10-15 మెంబర్స్ వచ్చారు, వాళ్ళకి హెల్త్ కార్డ్స్ ఇచ్చేసిన తర్వాత కావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ హెల్త్ కార్డ్స్ని ఇప్పుడు మనం అందించేద్దాం. ముందుగా మీమర్స్ నుంచి సిఏపిడిటి వేదిక మీదకి రావాలి. నెక్స్ట్ యూట్యూబర్స్ నుంచి బి శ్రీనివాస్ గారు, ఇన్ఫినీ ఫీడ్, పూల చొక్కా బి శ్రీనివాస్ గారు వన్స్ అగైన్, నవీన్ నాయక్ గారు, లక్ష్మణ్ తేకుమూడి గారు అండ్ వినయ్ గారు. Requesting your presence on the dais అండి. అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కేటగిరీలో హర్ష గారిని కూడా స్టేజ్ మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం to collect your health cards. ఇది ఫస్ట్ రౌండ్లో 1000 మెంబర్స్కి మేము ఇస్తున్నాం అండి. ఆ తర్వాత ఇంకా 2000 పీపుల్కి కూడా రీచ్ అవ్వడం జరుగుతుంది. అండ్ అతి త్వరలోనే భారత్ డిజిటల్ మీడియా ఫెడరేషన్ కూడా స్టార్ట్ అవబోతుంది. ఆల్రెడీ శ్రీరామనవమికి అనౌన్స్ చేశాం. మరి అయోధ్యలో ఆ ఈవెంట్ కూడా ఉండబోతుంది. అది కూడా అంతే సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పి మేమంతా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంటే పెద్ద సపోర్ట్ అండ్ బూస్ట్ మాకే ఉంటుంది చెప్పండి. Thank you so much once again. And ఇప్పుడు మన చైర్మన్ కంచర్ల సుధాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం అండి.
Yeah గారు అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ కంచర్ల హెల్త్ ఇండస్ట్రీలో మేము ఒకరు global hospitals founder and chairman and ఇంతకుముందు ఇక్కడున్న చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ నుంచి కొన్ని స్పెషాలిటీ టెస్టింగ్ అంతా అవుట్ సైడ్ ఆఫ్ హైదరాబాద్ వేరే సిటీస్కి వెళ్ళాల్సి వచ్చేది. సో లేదు, ఇక్కడ ఇంకా చాలా స్పేస్ ఉంది. నరసింహ గారి బ్లెస్సింగ్స్తో ఇంకా ముందు ముందు అనేక సిటీస్కి ఎమర్జ్ అయ్యి మంచి హెల్త్ కేర్ ఎకోసిస్టమ్ని బిల్డ్ చేసి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తామని ప్రామిస్ చేస్తున్నాను. Thank you sir, thanks for coming and blessing us. Yeah.
So much. And once again కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా thank you. And ఇప్పుడు మన యోధాకి సంబంధించిన కొన్ని ఏవీస్ వస్తున్నాయి, అవి చూసి ఇప్పుడు యోధా.